హైకోర్టు మొట్టికాయలు వేసింది. పోలీసులు వ్యవహరించిన తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు వ్యవహారంపై మండిపడింది. ఆయన ఏమైనా ఉగ్రవాదిగా కనిపిస్తున్నాడా? అలా ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చిందని నిలదీసింది. లగచర్ల ఘటనలో అధికారులకు గాయాలయ్యాయని పోలీసులు ఇచ్చిన నివేదికను తప్పుబట్టింది. ఈ సందర్భంగా పోలీసుల తీరుపై అసహనం వ్యక్తం చేసింది. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోని లగచర్లలో జరిగిన రైతుల సంఘర్షణలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తన అరెస్టు రిమాండ్ను సవాల్ చేస్తూ Patnam Narender Reddy ordered quash petition దాఖలు చేయగా దానిపై బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా వాదనలు హాట్ హాట్గా కొనసాగాయి. నరేందర్ రెడ్డి అరెస్టు సందర్భంగా పోలీసులు వ్యవహరించిన తీరును తప్పుపట్టింది. కేబీఆర్ పార్క్ వద్ద వాకింగ్కు వెళ్లినప్పుడు ఎందుకు అరెస్టు చేశారు? మాజీ ఎమ్మెల్యేలను ఓ ఉగ్రవాదిలాగా ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది అని న్యాయస్థానం నిలదీసింది. నరేందర్ రెడ్డి ఏమైనా పరారీలో ఉన్నాడా అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను హైకోర్టు ప్రశ్నించింది. దాడికి గురైన అధికారులకు తగిలిన గాయాల గురించి కూడా సరిగ్గా నివేదిక లేదని పేర్కొంది. తీవ్ర గాయాలైనట్లు రిపోర్టు ఇచ్చి చిన్న గాయాలైనట్లు రాశారని ప్రస్తావించింది. నరేందర్ రెడ్డి అరెస్టు విషయంలో సుప్రీంకోర్టు నిబంధనలు పాటించలేదని హైకోర్టు గుర్తు చేసింది. ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించేలా, ప్రజలను రెచ్చగొట్టే విధంగా నరేందర్ రెడ్డి మాట్లాడారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. ఈ దశలో పిటిషన్ను అనుమతిస్తే దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని పీపీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయాలన్న పిటిషన్ను కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. నరేందర్ రెడ్డి పాత్ర ఉందంటూ లక్ష్మణ్, దేవేందర్ రెడ్డి, హనుమంత్ ఇచ్చిన వాంగ్మూలాలను సమర్పించాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను ధర్మాసనం ఆదేశించింది. వాదనలు ముగిసిన అనంతరం ఉన్నత న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. ఫార్మా క్లస్టర్కు వ్యతిరేకంగా రైతులు ఆందోళన చేపడుతుండగా కలెక్టర్ వచ్చిన సమయంలో అతడిని నిరసిస్తూ ఘోరావు చేశారు. ఈ సంఘటనకు కారకులుగా భావిస్తూ నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు. కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. లగచర్ల ఘటనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హైకోర్టు మొట్టికాయలు వేసింది. పోలీసులు వ్యవహరించిన తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు వ్యవహారంపై మండిపడింది. ఆయన ఏమైనా ఉగ్రవాదిగా కనిపిస్తున్నాడా? అలా ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చిందని నిలదీసింది. లగచర్ల ఘటనలో అధికారులకు గాయాలయ్యాయని పోలీసులు ఇచ్చిన నివేదికను తప్పుబట్టింది. ఈ సందర్భంగా పోలీసుల తీరుపై అసహనం వ్యక్తం చేసింది. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోని లగచర్లలో జరిగిన రైతుల సంఘర్షణలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తన అరెస్టు రిమాండ్ను సవాల్ చేస్తూ Patnam Narender Reddy ordered quash petition దాఖలు చేయగా దానిపై బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా వాదనలు హాట్ హాట్గా కొనసాగాయి. నరేందర్ రెడ్డి అరెస్టు సందర్భంగా పోలీసులు వ్యవహరించిన తీరును తప్పుపట్టింది. కేబీఆర్ పార్క్ వద్ద వాకింగ్కు వెళ్లినప్పుడు ఎందుకు అరెస్టు చేశారు? మాజీ ఎమ్మెల్యేలను ఓ ఉగ్రవాదిలాగా ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది అని న్యాయస్థానం నిలదీసింది. నరేందర్ రెడ్డి ఏమైనా పరారీలో ఉన్నాడా అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను హైకోర్టు ప్రశ్నించింది. దాడికి గురైన అధికారులకు తగిలిన గాయాల గురించి కూడా సరిగ్గా నివేదిక లేదని పేర్కొంది. తీవ్ర గాయాలైనట్లు రిపోర్టు ఇచ్చి చిన్న గాయాలైనట్లు రాశారని ప్రస్తావించింది. నరేందర్ రెడ్డి అరెస్టు విషయంలో సుప్రీంకోర్టు నిబంధనలు పాటించలేదని హైకోర్టు గుర్తు చేసింది. ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించేలా, ప్రజలను రెచ్చగొట్టే విధంగా నరేందర్ రెడ్డి మాట్లాడారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. ఈ దశలో పిటిషన్ను అనుమతిస్తే దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని పీపీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయాలన్న పిటిషన్ను కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. నరేందర్ రెడ్డి పాత్ర ఉందంటూ లక్ష్మణ్, దేవేందర్ రెడ్డి, హనుమంత్ ఇచ్చిన వాంగ్మూలాలను సమర్పించాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను ధర్మాసనం ఆదేశించింది. వాదనలు ముగిసిన అనంతరం ఉన్నత న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. ఫార్మా క్లస్టర్కు వ్యతిరేకంగా రైతులు ఆందోళన చేపడుతుండగా కలెక్టర్ వచ్చిన సమయంలో అతడిని నిరసిస్తూ ఘోరావ్ చేశారు. ఈ సంఘటనకు కారకులుగా భావిస్తూ నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు. కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. లగచర్ల ఘటనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హైకోర్టు మొట్టికాయలు వేసింది. పోలీసులు వ్యవహరించిన తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు వ్యవహారంపై మండిపడింది. ఆయన ఏమైనా ఉగ్రవాదిగా కనిపిస్తున్నాడా? అలా ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చిందని నిలదీసింది. లగచర్ల ఘటనలో అధికారులకు గాయాలయ్యాయని పోలీసులు ఇచ్చిన నివేదికను తప్పుబట్టింది. ఈ సందర్భంగా పోలీసుల తీరుపై అసహనం వ్యక్తం చేసింది. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోని లగచర్లలో జరిగిన రైతుల సంఘర్షణలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తన అరెస్టు రిమాండ్ను సవాల్ చేస్తూ Patnam Narender Reddy ordered quash petition దాఖలు చేయగా దానిపై బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా వాదనలు హాట్ హాట్గా కొనసాగాయి. నరేందర్ రెడ్డి అరెస్టు సందర్భంగా పోలీసులు వ్యవహరించిన తీరును తప్పుపట్టింది. కేబీఆర్ పార్క్ వద్ద వాకింగ్కు వెళ్లినప్పుడు ఎందుకు అరెస్టు చేశారు? మాజీ ఎమ్మెల్యేలను ఓ ఉగ్రవాదిలాగా ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది అని న్యాయస్థానం నిలదీసింది. నరేందర్ రెడ్డి ఏమైనా పరారీలో ఉన్నాడా అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను హైకోర్టు ప్రశ్నించింది. దాడికి గురైన అధికారులకు తగిలిన గాయాల గురించి కూడా సరిగ్గా నివేదిక లేదని పేర్కొంది. తీవ్ర గాయాలైనట్లు రిపోర్టు ఇచ్చి చిన్న గాయాలైనట్లు రాశారని ప్రస్తావించింది. నరేందర్ రెడ్డి అరెస్టు విషయంలో సుప్రీంకోర్టు నిబంధనలు పాటించలేదని హైకోర్టు గుర్తు చేసింది. ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించేలా, ప్రజలను రెచ్చగొట్టే విధంగా నరేందర్ రెడ్డి మాట్లాడారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. ఈ దశలో పిటిషన్ను అనుమతిస్తే దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని పీపీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయాలన్న పిటిషన్ను కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. నరేందర్ రెడ్డి పాత్ర ఉందంటూ లక్ష్మణ్, దేవేందర్ రెడ్డి, హనుమంత్ ఇచ్చిన వాంగ్మూలాలను సమర్పించాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను ధర్మాసనం ఆదేశించింది. వాదనలు ముగిసిన అనంతరం ఉన్నత న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. ఫార్మా క్లస్టర్కు వ్యతిరేకంగా రైతులు ఆందోళన చేపడుతుండగా కలెక్టర్ వచ్చిన సమయంలో అతడిని నిరసిస్తూ ఘోరావ్ చేశారు. ఈ సంఘటనకు కారకులుగా భావిస్తూ నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు. కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. లగచర్ల ఘటనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హైకోర్టు మొట్టికాయలు వేసింది. పోలీసులు వ్యవహరించిన తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు వ్యవహారంపై మండిపడింది. ఆయన ఏమైనా ఉగ్రవాదిగా కనిపిస్తున్నాడా? అలా ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చిందని నిలదీసింది. లగచర్ల ఘటనలో అధికారులకు గాయాలయ్యాయని పోలీసులు ఇచ్చిన నివేదికను తప్పుబట్టింది. ఈ సందర్భంగా పోలీసుల తీరుపై అసహనం వ్యక్తం చేసింది.
రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోని లగచర్లలో జరిగిన రైతుల సంఘర్షణలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తన అరెస్టు రిమాండ్ను సవాల్ చేస్తూ Patnam Narender Reddy ordered quash petition దాఖలు చేయగా దానిపై బుధవారం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా వాదనలు హాట్ హాట్గా కొనసాగాయి. నరేందర్ రెడ్డి అరెస్టు సందర్భంగా పోలీసులు వ్యవహరించిన తీరును తప్పుపట్టింది. కేబీఆర్ పార్క్ వద్ద వాకింగ్కు వెళ్లినప్పుడు ఎందుకు అరెస్టు చేశారు? మాజీ ఎమ్మెల్యేలను ఓ ఉగ్రవాదిలాగా ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది అని న్యాయస్థానం నిలదీసింది. నరేందర్ రెడ్డి ఏమైనా పరారీలో ఉన్నాడా అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను హైకోర్టు ప్రశ్నించింది. దాడికి గురైన అధికారులకు తగిలిన గాయాల గురించి కూడా సరిగ్గా నివేదిక లేదని పేర్కొంది. తీవ్ర గాయాలైనట్లు రిపోర్టు ఇచ్చి చిన్న గాయాలైనట్లు రాశారని ప్రస్తావించింది. నరేందర్ రెడ్డి అరెస్టు విషయంలో సుప్రీంకోర్టు నిబంధనలు పాటించలేదని హైకోర్టు గుర్తు చేసింది. ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించేలా, ప్రజలను రెచ్చగొట్టే విధంగా నరేందర్ రెడ్డి మాట్లాడారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. ఈ దశలో పిటిషన్ను అనుమతిస్తే దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని పీపీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయాలన్న పిటిషన్ను కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. నరేందర్ రెడ్డి పాత్ర ఉందంటూ లక్ష్మణ్, దేవేందర్ రెడ్డి, హనుమంత్ ఇచ్చిన వాంగ్మూలాలను సమర్పించాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను ధర్మాసనం ఆదేశించింది. వాదనలు ముగిసిన అనంతరం ఉన్నత న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. ఫార్మా క్లస్టర్కు వ్యతిరేకంగా రైతులు ఆందోళన చేపడుతుండగా కలెక్టర్ వచ్చిన సమయంలో అతడిని నిరసిస్తూ ఘేరావ్ చేశారు. ఈ సంఘటనకు కారకులుగా భావిస్తూ నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారు. కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. లగచర్ల ఘటనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హైకోర్టు మొట్టికాయలు వేసింది. పోలీసులు వ్యవహరించిన తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు వ్యవహారంపై మండిపడింది. ఆయన ఏమైనా ఉగ్రవాదిగా కనిపిస్తున్నాడా? అలా ఎందుకు